హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. దుర్వాస మహాముని వేడుకున్న విధానాన్ని చూస్తే అంబరీషునికి చాలా బాధ కలిగింది. అంతకుముందే దుర్వాస మహాముని రాకముందే అంబరీషుడు బాధపడుతున్నాడు. అయ్యో, నా వల్ల ఒక బ్రాహ్మణుడికి, ఒక తపస్సుకి ఇబ్బంది కలిగింది కదా అని చెప్పేసి బాధపడుతున్న తరుణంలో ఈయన వచ్చి నన్ను రక్షించు రక్షించు అన్నాడు. అంబరీషుడు ఒకటే అనుకుంటున్నాడు, కేవలము నా వల్ల కదా ఈ మహాత్మునికి ఎటువంటి ఇబ్బంది కలిగింది అని. ప్రాణ భయంతో దుర్వాస మహాముని అంబరీషుని శరణు వేడాడు. అంబరీషుడు ఆ సుదర్శన చక్రం వైపు తిరిగి, ఓ చక్రరాజమా, నీకు నమస్కారము. నిన్ను విడిచిన తర్వాత నీ పని పూర్తి చేయడమే నీ యొక్క కర్తవ్యము. నీ యజమాని ఏది చెప్తే నువ్వు అది చేస్తుంటావు. నీకు ఎదురు తిరిగేవారు లేరు. నీ పని పూర్తి చేసుకుని పోతూ ఉంటావు. నిన్ను ఎదిరించేవారు లేరు. ఎవరు ఎదిరించినా సరే వారు సంహరింపబడవలసిందే. కానీ ఇక్కడ దుర్వాస మహాముని శరణు వేడాడు. నేను మహారాజును, నా రాజ్యంలోకి ఆయన వచ్చాడు. శరణు కోరిన వారికి ప్రాణభిక్ష పెట్టడం అనేది రాజకర్తవ్యము. కాబట్టి ఓ చక్రరాజమా, నన్ను మన్నించు. ఈ దుర్వాసుడు చేసినటువంటి అపరాధాన్ని మన్నించు. దయచేసి వెనక్కి మరలిపో, ఈయనను రక్షించు అని పరిపరి విధాల అంబరీషుడు సుదర్శన చక్రాన్ని కోరుకున్నాడు. అప్పుడు సుదర్శనుడు, ఏమోయి అంబరీష, నీవు నన్ను అడుగుతున్నావేంటి? నీవు ఆదేశిస్తే నేను వెనక్కి మరలిపోవాలా? ఇదేనా నువ్వు రాజు అయితే మాత్రం నీ ఆజ్ఞ నేనెందుకు పాలించాలి అని ఒక విధమైనటువంటి ఆ మానుష రూపంలో సుదర్శనుడు మాట్లాడాడు. అప్పుడు అంబరీషుడు, సుదర్శనమా, నీవు శ్రీ మహావిష్ణువు చేతికి ఎప్పుడూ ఉండేవాడివి. శ్రీ మహావిష్ణువు చెప్పినట్లుగా ఆయన ఆజ్ఞను నిర్వర్తించేవాడివి. నేను శ్రీ మహావిష్ణువు భక్తుడను. నీ కర్తవ్యమైనా నా కర్తవ్యమైనా ఆర్తత్రాణపరాయణను రక్షించడమే కదా. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే నన్ను శరణు వేయడమని మహర్షికి ఆజ్ఞ ఇచ్చాడు కదా. ఆయన వచ్చి శరణు వేడాడు కదా. ఆయన రక్షించడం అనేది నా ధర్మం కదా. అందులో నేను రాజును. మరి రాజుగా నేను ఒకసారి ఆయనకు ప్రాణభిక్ష పెట్టిన తర్వాత అతన్ని కాపాడవలసిన బాధ్యత నా మీద ఉన్నది. కాబట్టి దయచేసి నువ్వు వెనక్కు మరలిపోవయ్యా అని ప్రార్థిస్తే సుదర్శనుడు ఒప్పుకోడు. అప్పుడు అంబరీషుడు, సరే సుదర్శన రాజమా, నీవు నన్ను చంపిన తర్వాత మాత్రమే ఆ దుర్వాస మహాముని ఏమైనా చేయగలవు. ఇదిగో నేను విల్లు బాణాన్ని తీసుకుంటున్నాను, చేతనైతే నాతో యుద్ధం చెయ్యి, నన్ను సంహరించు, తర్వాత మాత్రమే నువ్వు మహర్షి జోలికి వెళ్ళాలి అని ఆ అంబరీషుడు విల్లు బాణాలు తీసుకొని మొట్టమొదట ఆ సుదర్శనుడికి పాదాలకి నమస్కారం చేస్తూ ఒక బాణ ప్రయోగం చేస్తాడు.
చేసి రెండో బాణం ఎక్కుపెట్టేంతలో అప్పుడు ఆ సుదర్శనుడు, ఓ అంబరీష మహారాజా, నీ భక్తికి మెచ్చాను, నీ రాజకర్తవ్యానికి మెచ్చాను, నీ పరాక్రమము తెలుసుకోవాలి అని మాత్రమే నేను ఇప్పటిదాకా నువ్వు అడిగినా సరే అంగీకరించలేదు. అంతేకాని ఈ మహర్షిని ఇబ్బంది పెట్టాలని కానీ లేదా నీతో యుద్ధం చేయాలని కానీ నా ఉద్దేశం కాదు. శ్రీ మహావిష్ణువు ఆజ్ఞ ప్రకారంగా దుర్వాస మహాముని నీ దగ్గరికి వచ్చి శరణు వేడాడు. నీవు ఆయనకి ఆ ప్రాణభిక్ష ఇచ్చావు. శ్రీ మహావిష్ణువు ఆజ్ఞ అదే కదా. ఆయన ఆజ్ఞను పాలించడము మనందరి కర్తవ్యము. ఇందులో నేను కూడా చేయగలిగింది ఏమీ లేదు, నేను మరలిపోతున్నాను అని ఆ సుదర్శన చక్రరాజము తిరిగి వైకుంఠానికి వెళ్ళిపోయింది. ఒక్కసారిగా దుర్వాస మహాముని ఊపిరి పీల్చుకున్నాడు. అమ్మయ్యా, ప్రాణం నిలబడింది. ఓ అంబరీష మహారాజా, నీకు చాలా కృతజ్ఞుడను. నా ప్రాణాన్ని ఈరోజు నువ్వు రక్షించావు, లేకపోతే నాకు ఇదే చివరి రోజు అయ్యి ఉండేటువంటిది అని అనేక విధాలుగా పరిపరి విధాలుగా దుర్వాస మహాముని అంబరీష మహారాజును కొనియాడాడు. నేను నిన్ను చాలా ఇబ్బంది పెట్టాను, ద్వాదశి పారణకు సమయానికి రాకుండా ఆలస్యం చేశాను, నీకు ధర్మ సంకటం కలిగించాను, తర్వాత నిన్ను సంహరించడానికి కృత్యను సృష్టించాను. అయినా సరే నా మీద ఏమాత్రము కోపం లేకుండా నీకు నాకు ప్రాణభిక్ష పెట్టడం అనేటువంటిది చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి పని మహాత్ములు మాత్రమే చేయగలరు, భక్తాగ్రేసరులు మాత్రమే చేయగలరు. అసలు ఇప్పటి వరకు నీ వంటి భక్తుడు నేను చూడలేదు. ఎంత పుణ్యం చేసుకున్నావయ్యా. అసలు ఇటువంటి పుణ్యాత్ముడితోటి ప్రాణభిక్ష పొందడం అనేటువంటిది నా పూర్వజన్మ సుకృతము అని పరిపరి విధాల దుర్వాస మహాముని అంబరీష మహారాజును కొనియాడాడు. ఇక ఇంకా కొంత వృత్తాంతం మనకి తర్వాత అధ్యాయంలో కనబడుతుంది. మీ కనుక ఈ వీడియో నచ్చినట్లుంటే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కింద కామెంట్ పెట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.